తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు నేస్తం కార్యక్రమాన్ని Bhadradri Kothagudem జిల్లాలోని అరవై ఏడు రైతు వేదికలలో అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో వీడియో కాన్ఫరెన్స్ ను తిలకించారు. భద్రాచలంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ మంత్రులు రైతులతో ముచ్చటించి వ్యవసాయంలో మార్పులు తేవాలని విలువైన సహా సలహాలు ఇచ్చారని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలు రైతులకు స్ఫూర్తినిస్తాయని అన్నారు. రైతు శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతు వేదికలో జరిగిన ఈ కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలు, రైతులు పంచుకున్న అమూల్యమైన సమాచారం ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకున్నామని చెప్పారు. రైతు భరోసా నిధుల విడుదలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారని అన్నారు.
ఈరోజు తొమ్మిది రోజుల్లోనే వ్యవసాయేతర భూమికి మనం ఏడు ఏడు వేల రూపాయల చొప్పున వేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, అందరూ ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి గారు సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మనకెన్ని రుణమాఫీ అయింది మన నియోజకవర్గంలో, వ్యవసాయం మార్పు మార్పిడి వల్ల ఈరోజు లాభం ఏమిటి, పుట్టి వరి వరి వల్ల లాభం ఏమిటి అని ఈరోజు చెప్పడం జరిగింది. వ్యవసాయ అవగాహన ఈరోజు కల్పించడం జరిగింది. అదేవిధంగా చాలామంది రైతులు మాట్లాడారు. ఒక్కో రైతు ఒక్కో విధంగా మాట్లాడితే ఒక్కో పంటలో ఒక్కో లాభం ఉందని మనందరం ఈ నియోజకవర్గంలో పత్తి, మిర్చి ఇదే వాడుతున్నాం. ఈరోజు పామాయిల్ కానీ, మిర్చి కానీ, బంగాళదుంప కానీ అనేక ఈరోజు లాస్ట్కి కూరగాయలు కూడా పండిస్తే చాలా లాభ లాభసాటిగా ఉంటుందని సూచన ఇవ్వడం జరిగింది.
ఈ రైతులకి ఏమేమి ఉపయోగపడుతున్నాయి, ఎట్లా అనేది రైతు వేదికలో శాస్త్రవేత్తల ద్వారాను మరియు రైతుల ద్వారా అన్ని కార్యక్రమాలు వివరించారు. చాలామంది రైతులు తమ అనుభవాలను పంచుకున్నారు ముఖ్యమంత్రి గారి వేదిక మీద. అలాగే ఈరోజు రైతు భరోసా నిధులు విడుదల చేసి ముఖ్యమంత్రి గారి చరిత్రలో నిలిచిపోయారు. ఈ ఒక్కరోజే అందరికీ రైతులందరికీ రైతులు నిధులు విడుదల చేశారు.